హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. మార్చి 8వ తేదీ శనివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఈ రోజు ఏ రాశికి ఎలా ఉంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, వీటన్నింటి గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ హెచ్చు శక్తిని మంచి పనికి వినియోగించండి. మీ డబ్బులు ఎక్కడ ఖర్చు అవుతున్నాయో తెలుసుకోండి. లేదంటే రానున్న రోజుల్లో మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సన్నిహిత స్నేహితులు, భాగస్వాములు మీకు వ్యతిరేకులై మీ జీవితాన్ని దుర్భరం చేస్తారు. ఈ రోజు మీరు డేట్కి వెళ్ళినట్లయితే వివాదాలకు దారితీసే అంశాలను చర్చకు రానివ్వకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు దగ్గరి వారు మీకు మరింత దగ్గరవుతారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతతను పొందటానికే ఇష్టపడతారు. గ్రాసరీ షాపింగ్ విషయంలో మీ జీవిత భాగస్వామి వల్ల మీరు అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉంది. మీ మాటలు వినకపోతే దయచేసి మీ సహనాన్ని మీరు కోల్పోవద్దండి. పరిస్థితిని అర్థం చేసుకునేదానికి ప్రయత్నించండి. ఆ తర్వాత అన్నీ కూడా మంచిగా రియాక్ట్ అవుతాయి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబంలో ఆనందం అనేది ఉండటానికి ఇంట్లో మీ గడప లేదా తెలుపు రంగు పరదాలను వేలాడదీయండి మీ గడప దగ్గర. సో అంతా మంచిగా జరుగుతుంది. ఈరోజు మీకు ఆరోగ్యం, ఉద్యోగం బాగానే ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్లకు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే జీవితం మీదని విర్రవీగకండి. జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ అవుతుంది. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తుంచుకోండి. ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. ఇంట్లో పండుగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలుగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం అనేది చేయండి. మీ జీవిత భాగస్వామి లేనప్పుడు మీరు వారి సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. ఈ రోజు మీకు చాలా ఉచితంగా ఫ్రీ సమయం అనేది దొరుకుతుంది. మీరు ఆడుకోవడానికి లేదంటే జిమ్కు వెళ్ళడానికి ఉపయోగిస్తారు. ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజును మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందుతారు. అతిగా పనిచేయుట మీ యొక్క మానసిక ఒత్తిడికి కారణమవుతుంది. సాయంత్ర సమయంలో ధ్యానం చేయటం వలన మీరు ఈ ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం, పారుతున్న నదిలో పసుపును కలపండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు బాగానే ఉంటుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఎక్కువ క్యాలరీలున్న ఆహారాన్ని తినకండి. మీ వ్యాయామాల పట్ల ఏకాగ్రత ఉంచండి. ఈ రోజు కోసం బ్రతకడం, వినోదం కోసం విచ్చలవిడిగా ఖర్చు చేయడం అనేది మీ స్వభావాన్ని ఒకసారి పరిశీలించుకోండి. మీ జీవిత భాగస్వామి మాటలకు లొంగడం కష్టం. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. సెమినార్లు, ఎగ్జిబిషన్ల వలన మీకు కొత్త విషయాలు తెలుస్తాయి.
కాంటాక్ట్లు పెరుగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. మీరు మీ కోపం మీద నియంత్రణ కోల్పోయి మీ కుటుంబ సభ్యులతో దురుసుగా మాట్లాడతారు. మీరు చేయాల్సిన పరిహారం శనగలు ఆవులకు ఇవ్వండి, తినిపించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీకు ఆరోగ్యం, సంపద, పెళ్ళైన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగంలో మాత్రం చాలా సంపూర్ణంగా ఉన్నారు. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని వదిలేయడానికి ప్రయత్నించండి. సో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. కుటుంబం, స్నేహితులకి సమయం కేటాయించలేనంత పని ఒత్తిడి మనసును మబ్బు తబ్బేలా చేస్తుంది. జాగ్రత్త, ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం లేదా పరిహాసం చేయడం చేస్తారు. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు ఈ రోజు. ఈ రోజు బాగా గడవాలని గనుక మీరు అనుకుంటూ ఉంటే మీ జీవిత భాగస్వామి మూడ్ బాగా లేనప్పుడు ఒక్క మాట కూడా తూలకుండా జాగ్రత్త పడండి. మీ వస్త్రధారణ కొరకు మీరు కొంత సమయాన్ని ఈరోజు వెచ్చిస్తారు. మీరు ఈ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోకడకు ఆకర్షించే ఆహార్యం అనేది మీకు చాలా ముఖ్యం. కాబట్టి మంచిగా రెడీ అవ్వడము తప్పులేదు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఉదయం సాయంత్రం 11 సార్లు ఓం గం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని పఠించండి. కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం బాగుంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం చాలా బాగున్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు మాత్రం కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది హై టైం అనే చెప్పాలి. జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితంగా సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఈరోజు విద్యార్థులు వారి పనులను రేపటికి వాయిదా వేసుకుంటే మంచిది కాదు. ఈరోజు వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ బెటర్ హాఫ్ను తరచూ సర్ప్రైజ్ చేస్తూ ఉండండి. లేదంటే తను తనకు ప్రాధాన్యత ఏమీ లేదని బాధపడే అవకాశం ఉంటుంది. మీకంటే పెద్దవారితో మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. కోపాన్ని నియంత్రించుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీరు స్నానం చేసే నీటిలో పసుపుని, పాలని కలుపుకొని ఆ నీటితో స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో ఆనందం, శాంతి అనేది పెరుగుతుంది.
ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద పర్వాలేదు, బాగానే ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యా రాశి విషయానికి వస్తే మితిమీరి తినడం మానేయండి. ఆరోగ్యం దృఢంగా ఉండేందుకు ఆరోగ్యకరమైన జాగ్రత్తలను చూసే హెల్త్ క్లబ్లోకి జాయిన్ అవ్వండి. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు, కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి. ఈ రోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వలన ప్రణాళికలు అనేది విఫలమవుతాయి. ప్రేమ, మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు అనేది అవసరం. వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవిస్తారు. ఏదైనా సంగీత వాయిద్యం మ్రోగించటం వల్ల ఈరోజు మీకు చాలా బాగుంటుంది. మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఉద్యోగ విషయంలో డబ్బులు ఖర్చు చేయడం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇక తులారాశి విషయానికి వస్తే ఈరోజు మీకు వినోదం అలాగే కులాసాయి సరదాలు నిండే విధంగా ఈరోజు అద్భుతంగా మీకు ఈరోజు ఉంటుంది. మీ ఖర్చులను అదుపు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. లేదంటే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఎవరైనా ఏదైనా పని చెప్పినప్పుడు ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించండి. ఈరోజు మీకు సంతోషం బాగా ఉంటుంది. మనస్తత్వం మీ చుట్టూరు ఎంతో ఆనందంగా ఉంటుంది. వాస్తవాలతో ఎదురు పోరాడితే మీ బంధువులను వదులుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అత్త మామయ్యల నుండి అశుభ వార్తలు ఈరోజు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీతో సమయం గడపలేనంత బిజీగా మారొచ్చు. ఈరోజు మీరు మాట్లాడే తీరు చాలా దురుసుగా ఉంటుంది. దీనివల్ల మీరు సమాజంలో మీ యొక్క పేరు చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం దుర్గాదేవి దేవాలయంలో ప్రసాదాన్ని సమర్పించండి. పేదవారికి ఆ ప్రసాదాన్ని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగుంటారు. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం బాగా ఉన్నాయి. సంపద మాత్రం కొంచెం అటు ఇటుగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకైతే ఈరోజు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే కూర్చునేటప్పుడు దెబ్బల గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వం మాత్రమే కాదు, శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరచుకోవడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగ బయటకు వెళ్ళకండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు. మీ చిత్రాన్ని ఎవరో పాడు చేయాలని చూస్తారు, జాగ్రత్త. ఈ రోజు విద్యార్థులు వారి పనులను రేపటికి వాయిదా వేసుకుంటే మంచిది. ఈరోజు వాటిని పూర్తి చేయలేరు. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీరు బాగా ఇబ్బందికి గురవుతారు.
కానీ అది మంచి జరిగింది అని ఆ తర్వాత మీరు గ్రహిస్తారు. కుటుంబంలోని ఒకరు మీతో వారి యొక్క ప్రేమకు సంబంధించిన సమస్యను చెప్పుకుంటారు. మీరు వారి సమస్యను సావధానంగా మంచి సలహాలు, సూచనలు ఇవ్వండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వంటగదిలో కలిసి తినడానికి సంబంధించి ఇంట్లో అందరూ ఒక్కటే చోట ఈరోజు అందరూ కలిసి అన్నం తినడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల ప్రేమ అనురాగాలు అనేది పెరుగుతాయి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ సందేహ స్వభావం ఓటమిని చూపుతుంది. ఈ రోజు సోమవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఏదైనా గొప్ప కుటుంబ ప్రయోజనం కలిగించేదైతే మరీ ముఖ్యంగా మీ కుటుంబం కోసం అయితే రిస్క్ వేయండి, భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశమైనా తిరిగి మనకి రాదు. మీ మనసు మీ మధ్యన జరిగిన కొన్ని విషయాల వలన కలత పడతారు. ధ్యానం, యోగా ఆధ్యాత్మికంగాను శారీరకంగాను ప్రయోజనకరంగా ఈరోజు మీకు ఉంటుంది. మీ శరీర వ్యవస్థలోని తక్కువ శక్తి దీర్ఘకాలిక విషయంలా పనిచేస్తుంది. మీరు ఏదో ఒక సృజనాత్మకత గల పనిని చేసుకుంటూ ఉండాలి. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి. రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ రెప్యుటేషన్ను బాగా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రారంభం చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం గొప్ప ప్రేమ జీవితం కోసం ఒక రాగి జాడీలో ఎరుపు పువ్వులు ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకున్న దోషాలు తొలగిపోతాయి. ఈరోజు మీకు సంపద, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. రాశి విషయానికి వస్తే ఇతరులకు చెడు చేయాలన్న ఆలోచనను రాణిస్తే మీకే మానసిక ఆందోళన కలుగుతుంది. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి, పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ రోజు మీ స్వీట్ హార్ట్కి భావోద్వేగపూరితమైన విషయాలు, మషీ థింగ్స్ అనేది చెప్పకండి. సో ఇలా చెప్తే గొడవలు అవుతాయి. కొత్త ఆలోచనలను పరీక్షించడానికి సరైన సమయం అవసరం. మిమ్మల్ని కంట్రోల్ చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి కంటే ఇతరులకే ఎక్కువగా మీరు అవకాశం ఇస్తే గనుక తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారితీయొచ్చు. పాటలు పాడటం, నృత్యం మిమ్మల్ని అనేక ఒత్తిడుల నుండి దూరం చేస్తుంది. మీరు దీనిని ఆచరణలో పెట్టండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం యోగా, ధ్యానంలో కుటుంబ సభ్యులు పాల్గొనండి. ఇలా చేయడం వల్ల బలమైన కుటుంబం అవుతుంది, సంబంధాలు కూడా పెరుగుతాయి. ఈరోజు మీకు సంపద, వృత్తి, అలాగే వివాహమైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం జాగ్రత్తగా. ఇక కుంభరాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. మీరు పర్యావరణానికి సంబంధించి పొదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తి సహకారంతో జరగాలి. ఒక రొమాన్స్కి గల అవకాశాలు కనిపిస్తూనే ఉన్నాయి, కానీ స్వల్పకాలికం మాత్రమే. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి అందుబాటు ఆదుకుంటామని కమిట్ అవుతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణ చేయటం వలన మీకు మంచిగా అర్థం చేసుకోవడం, లోతుగా విశ్లేషించడం తెలుస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, జంటలు ఒకరినొకరు ఆకుపచ్చ వస్త్రాలను బహుమతిగా ఇచ్చుకోండి. ఇలా చేయడం వల్ల ప్రేమ జంటలు అనేది జీవితంలో భార్యాభర్తలుగా అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఆరోగ్యం, సంతోషం కూడా బాగుంటాయి. ఈరోజు మీకు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఒళ్ళు నొప్పులు, ఒత్తిడి కారణంగా కలిగే బాధలు తొలగించడం కుదరదు. దగ్గరి బంధువుల ఇంటికి వెళ్ళడం వలన మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. మీకు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ తత్వానికి వ్యతిరేకమైనా సరే ఈ పని చేయండి. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఇది మీకు సాదాశివ వైవాహిక జీవితంలో చాలా స్పెషల్ అవుతుంది. ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. మీ యొక్క లక్షణములు ఇతరుల నుండి ప్రశంసలు అందుకునేలా ఉంటాయి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, విష్ణు భగవానుడు లేదా దుర్గాదేవి వద్దకు వెళ్ళి కాంస్య పాత్రలు సమర్పించండి. గొప్ప ఆరోగ్య జీవితం ఉంటుంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగం చాలా చాలా ఘోరంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఉంది. ఇది వాళ్ళ మార్చి 8 శనివారం 2025 రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించండి, తప్పక మీకు మంచి జరుగుతుంది. నేను చెప్పాను కదా, మీరు కోటీశ్వర్లు అవుతారు అంటే ఇంట్లో కూర్చుంటే అవ్వరు. దానికి తగ్గట్టుగానే పని చేయడానికి, కష్టపడడానికి ప్రయత్నించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.